నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా అన్నారు మన పెద్దవారు. చిరునవ్వు ఒక అంటువ్యాధి లాంటిది. అలా నవ్వుతున్న వారి చెంతనున్నవారు ఎంతటి బాధలో ఉన్నా ఉపశమనం పొందుతారు. చిరునవ్వు ఆందోళనను తగ్గించి వేస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది. మన మెదడులో మనకు ఉత్సాహాన్ని కలిగించే ఎండార్ఫిన్ హార్మోన్ స్థాయిని పెంచుతుంది. ఆనందాన్ని పొందుతాము. మీ ఆనందమే మా సౌభాగ్యం. అలా మీరు నవ్వుతూ ఉండడానికే మేము ఈ సరదా సరదా కథలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. పెద్దవాళ్ళు కథలను వినండి, మీ పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ముందుకు నడిపించండి, ఆశీర్వదించండి. అనంగా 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 ఒక రాజు ఉండే. రాజుకు ఇద్దరు భార్యలంట. పెద్దరాణికి ఒక్క ఎంటికే ఉంటుండే, చిన్నరాణికి రెండు ఎంటికలు ఉంటుండే. పెద్దరాణేమో మస్తు మంచిది, ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటుండే. చిన్నరాణి మాత్రం చాలా పొగరబోతుంది. తను రాజు భార్య కదా అని అందరి మీద పెత్తనం చేసి చూపెట్టేది. పెద్దరాణి మీద రాజుకు ఎప్పుడు సాడీలు చెప్తూ ఉండేది ఆమె. ఇంకొక నాడే ఏం చేసింది చిన్నరాణి, రాజుదాడికి పోయి, పెద్దరాణి నాకంటే మంచిగా ఉందా ఏంది, ఈ ఇంట్లో ఆమె నన్ను ఉండాలి, నేను నన్ను ఉండాలి అని అలిగి కూర్చుంది. రాజు ఎంత సంధాయించినా లేదు. ఆఖరికి రాజు పెద్దరాణితోటి, నీ తలకాయ మీద ఒక్కెంటికేనే ఉంది, నువ్వు ఏమంత అందంగా లేవు, నా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపో అని ఆమెను బయటకు వెళ్ళగొట్టిండు. పెద్దరాణి ఏడ్చుకుంటూ పోతుంది. ఏడ్చుకుంటూ పోతుంటే ఒక ఆమె కలిసింది. ఆమెకు కలిసి రాణికి వచ్చిన కష్టమేందా అని అడిగి తెలుసుకుంది. ఈ ఊరు పక్కల ఒక అడవి ఉంది, ఆ అడవిలో ఒక ముసలమ్మ ఉంటుంది, ఆమె చెప్పినట్టు చేస్తే నీకు ఎంటికలు మస్తుగా వస్తాయి అని చెప్పింది. ఇక పెద్దరాణి సరే అని అనుకొని అడవిలోకి పోయింది. పోతుంటే పోతుంటే తొవ్వల మల్లె చెట్టు అడ్డం వచ్చింది. మల్లె చెట్టు అన్నది కదా, నాకు నీళ్లు పోస్తేనే తొవ్విస్తా నీకు అన్నది. పెద్దరాణి గదెంత పని అనుకుంటా నీళ్లు తెచ్చి చెట్టు కోసింది. ఇంకా మల్లె చెట్టు తొవ్విచ్చింది. అట్లనే మళ్ళీ ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ పోంగనే పోంగనే ఆడొక చీమ అడ్డం వచ్చింది. చీమ అన్నది కదా, నాకు చక్కెర పోస్తేనే తొవ్విస్తా అని. పెద్దరాణి అన్నది గదెంత భాగ్యం అని అనుకుంటా చక్కెర పోసింది. ఇక చీమ కూడా సరే అని తొవ్విచ్చింది. మళ్ళీ గట్లనే ఇంకా కొంత దూరం పోతా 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 ఉంది. ఆ అడవిలో పొంగ పొంగ ఏమైందంటే ఒక ఎద్దు అడ్డం వచ్చింది. ఎద్దు అన్నది కదా, నాకు గడ్డి వేస్తేనే తొవ్విస్తా అని. పెద్దరాణి గదేందంతా అనుకుంటా గడ్డి విక్కొచ్చి ఎద్దుకేసింది. ఎద్దు తొవ్విచ్చింది. ఇంకా అట్లనే అడవిలో ఇంకా పోతనే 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 ఉంది. అట్లా పొంగ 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 దేవుడు అడ్డం వచ్చిండు. దేవుడు అన్నాడు కదా, నాకు కొబ్బరికాయ కొడితేనే తొవ్విస్తా అని. పెద్దరాణి గీదానికి ఏముందిలే అనుకుంటా కొబ్బరికాయ కొట్టింది. ఇక అప్పుడు దేవుడు తొవ్విచ్చిండు. పోయి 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 ఆఖరికి పెద్దరాణి ముసలమ్మ ఇంటికి చేరుకుంది. తన కథంతా ఆమెకు చెప్పి తనకెట్లనన్నా ఒత్తుగా ఎంటికలు వచ్చేటట్టు చేయమన్నది.
అప్పుడు ముసలమ్మ ఒక మంత్రమేందో చదివి చెర్లకు పోయి 3 సార్లు మునుగుపో అన్నది. పెద్దరాణి గట్లనే ఆమె చెప్పినట్టు చేసింది. ఎంబడే ఆమెకు తలకాయ నిండా ఒత్తుగా ఎంటికలు వచ్చినాయి. దాంతో ఆమె మస్తు అందంగా కనిపించింది. ఇక ముసలమ్మ కాడ సెలవు తీసుకొని సంతోషంగా వెనకకు మళ్ళీంది పెద్దరాణి. మళ్ళా వెనకకు తిరిగి వస్తుంటే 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 తొవ్వల దేవుడు కలిసిండు. కలిసి నీకు కొత్త చీర కావాలనా పాత చీర కావాలనా అని అడిగిండు. నాకు పాత చీరనే కావాలి అన్నది పెద్దరాణి. దేవుడు కొత్త చీర ఇచ్చిండు. కొత్త చీర ఇచ్చి మాయమైండు. అట్లనే ఇంకొంచెం దూరం పోగానే ఎద్దడ్డం వచ్చింది. ఎద్దడ్డం వచ్చి నీకు కొత్త జాకెట్ కావాలనా పాత జాకెట్ కావాలనా అని అడిగింది. యారా పెద్దరాణి నాకు పాత జాకెటే కావాలి అన్నది. ఎద్దు కొత్త జాకెట్ ఇచ్చింది. పెద్దరాణి అట్లనే ఇంకా కొంచెం దూరం పోగానే చీమ అడ్డం వచ్చింది. చీమ అడ్డం వచ్చి నీకు పాశం కావాలనా అన్నం కావాలనా అని అడిగింది. పెద్దరాణి నాకు అన్నమే కావాలి అని అన్నది. చీమనేమో కమ్మడి పాశం పెట్టింది. ఇంకా జనంత దూరం పోగానే మల్లె చెట్టు అడ్డం వచ్చింది. మల్లె చెట్టు అడ్డం వచ్చి నీకు పువ్వులు కావాలనా ఆకులు కావాలనా అని అడిగింది. పెద్దరాణి అన్నది నాకు ఆకులే కావాలి అని. మల్లె చెట్టు ఆమె కొప్పు నిండా పువ్వులు పెట్టింది. కొత్త చీర కట్టుకొని కొత్త జాకెట్ తొడుక్కొని ఒత్తుగా ఎంటికలు నెత్తి నిండా ఉంటే ఆ కొప్పు నిండా మల్లెపూలు పెట్టుకొని వస్తున్న పెద్దరాణిని చూసి రాజు సంతోషపడ్డాడిగా. ఆమె ఇంట్లోకి దొలుకొని పోయిండు. ఇక అప్పుడు చిన్నరాణి రాజుకు గలీజ్గా కనబడ్డది. నువ్వు అస్సలు అందంగా లేవు పో అని ఆమెను బయటకు వెళ్ళగొట్టిండు. అడవిలో ఉన్న ముసలమ్మ గురించి చిన్నరాణికి కూడా ఎరకైంది. జల్ది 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 నడుచుకుంటా అడవిలోకి పోయింది. అడవిలోకి పోయినాక పోతుంటే పోతుంటే మల్లె చెట్టు అడ్డమొచ్చింది. నీకు నీళ్ళు పోస్తేనే తవ్విస్తా అన్నది. అందుకు చిన్నరాణి, నేను రాజు భార్యని, నీకు నీళ్ళు పోసుడేంది, జరుగు జరుగు అనుకుంటా ముందరికి పోయింది. అట్లనే ఇంకా కొంచెం దూరం పోగానే చీమ అడ్డం వచ్చింది. చీమ అన్నది, నాకు చక్కెర పోస్తేనే తొవ్వ ఇస్తా అన్నది. అప్పుడు చిన్నరాణి, పోపో నేను రాజు భార్యను, నీకు చక్కెర పోసుడేంది అనుకుంటా ముందరికి పోయింది. అట్లనే పోతా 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 ఉంటే ఎద్దు అడ్డం వచ్చింది. నాకు గడ్డి వేస్తేనే తవ్విస్తా అన్నది ఎద్దు. నేను రాజు భార్యను, నీకు గడ్డేసుడేంది, ఎల్లెల్లు అనుకుంటా ముందరికి పోయింది రాణి. అట్లనే ఇంకొంచెం దూరం పోగానే దేవుడు అడ్డం వచ్చిండు. దేవుడు అడ్డం వచ్చి నాకు కొబ్బరికాయ కొడితేనే తవ్విస్తా అన్నాడు. నేను రాజు భార్యని, నీకు కొబ్బరికాయ కొట్టులేదు గిబ్బరికాయ కొట్టులేదు, జరుగు జరుగు అనుకుంటా ముందరికి పోయింది. ఆఖరికి పోయి పోయి ముసలమ్మ కాడికి చేరుకుంది చిన్నరాణి కూడా. ఆ చిన్నరాణి ముసలమ్మతోటి నాకు జల్దీగా ఒత్తుగా ఎంటికలు వచ్చేటట్టు చేయవా అని తొందర పెట్టింది. సరే అని ముసలమ్మ మంత్రం చదివి చెర్ల 3 మునుగులు మునుగు పో అని చెప్పింది. చిన్నరాణిగా దబ్బ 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 చెర్లకు దిగింది. పెద్దరాణి 3 సార్లు మునిగితేనే గంత జుట్టు వచ్చింది, నేను 4 సార్లు మునుగుతా నాకు ఇంకా ఎక్కువ వస్తుంది అని అనుకుంటా 3 సార్లకు బదులు 4 సార్లు మునిగింది. గంతే, ఇంకేముంది, చిన్నరాణికున్న కొత్త జుట్టు రాకపోగా ఆ ఉన్న 2 ఎంటికలు కూడా ఊసిపోయినాయి. లబ్బ లబ్బ మొత్తుకుంటా ఇక వెనకకు మళ్ళీంది.
మళ్ళీ వెనక తిరిగి వస్తుంటే చిన్నరాణికి కూడా పెద్ద రాణిని అడిగినట్టే దేవుడు కలిసిండు. కలిసి నీకు కొత్త చీర కావాలనా పాత చీర కావాలనా అని అడిగిండు. ఆమె ఆశ కొద్దీ నాకు కొత్త చీరనే కావాలి అన్నది. దేవుడు ఆమెకు పాత చీర ఇచ్చి మాయమైండు. మళ్ళీ జరంత దూరం పోగానే ఎద్దు కలిసింది. ఎద్దు కలిసి నీకు కొత్త జాకెట్ కావాలనా పాత జాకెట్ కావాలనా అని అడిగింది. చిన్నరాణిచి నాకు పాత జాకెట్ ఎందుకు, కొత్త జాకెటే కావాలి అన్నది. ఎద్దేమో పాత జాకెట్ ఇచ్చి వెళ్ళిపోయింది. అట్లనే ఇంకొంత దూరం పోగానే చీమ కలిసింది. చీమ కలిసి నీకు అన్నం కావాలనా పాశం కావాలనా అని అడిగింది. నాకు పాశమే కావాలన్నది చిన్నరాణి ఆశతోని. చీమనేమో అన్నం పెట్టింది. అట్లనే ఇంకొంచెం దూరం పోగానే మల్లె చెట్టు అడ్డం వచ్చింది. మల్లె చెట్టు అడ్డం వచ్చి నీకు పువ్వులు కావాలనా ఆకులు కావాలనా అని అడిగింది. చీ, నాకు ఆకులు ఎందుకు, పువ్వులే కావాలి అన్నది చిన్నరాణి. మల్లె చెట్టు ఏమో ఆమె నెత్తి మీద అన్ని ఆకులు గుమరిచిపోయింది. చిన్నరాణి పాత చీర కట్టుకొని పాత జాకెట్ తొడుక్కొని బోడగుండు మీద ఆకులతోని అచ్చం పిచ్చిదాని లెక్క కనబడ్డది. అప్పటికే ఆమె షడ్డగుణాలన్నీ రాజుకు తెలిసిపోయినాయి. ఆ మొత్తం ఎరకైంది కాబట్టి ఇక రాజు ఏం చేసిండు, ఆమెను బాగా తిట్టి ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు పో అని వెళ్ళగొట్టిండు. పెద్దరాణితోటి సంతోషంగా బతికిండు. చూసిండ్రా ఇక అంతా నాకే కావాలనుకున్న చిన్నరాణి గతేమైందో. అట్లా అనుకోవద్దులోయ్, మంచిగుండుండ్రి.